బడ్జెట్ కాదు సబ్జెక్ట్ ముఖ్యం గురు. 100 సినిమాలు విడుదలైతే 10 విజయం సాధించాయి. 2025లో 6 నెలల్లోనే సినిమా ఇండస్ట్రీలోని నిరాశ నెలకొందనమాట. ఒకసారి చూస్తే 2020 సినిమా బాక్సాఫీస్ బోల్డెన్ అంచనాలతో మొదలైంది. జనవరిలో దాదాపు 15 చిత్రాలు విడుదలయ్యాయి. దాదాపు జనవరిలోనే 15 సినిమాలు అనమాట. అందులో 2 హిట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చిందన్నమాట. సంక్రాంతి పండుగకి ముందుకు వచ్చిన చిత్రం రామ్ చరణ్ గేమ్ చేంజర్. ప్రముఖ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో అనితా సమర్పణలో దిల్ రాజు సిరీస్ నిర్మించిన ఈ చిత్రం భారీ అంచనాల నడుమ తెలుగు, తమిళ, హిందీ ప్రేక్షకుల్లో విడుదలయ్యే అంచనాలను అందుకోలేకపోయింది. ఇక ఆ వెంటనే వచ్చిన బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. బాబిలి కొల్లి దర్శకత్వంలో శ్రీకర స్టూడియో సమర్పణలో సూర్యదేవ నాగవంశి సాయి సౌజన్య నిర్మించారన్నమాట. సంక్రాంతికి మంచి హిట్ అంటే సంక్రాంతి వస్తున్నామే అనే సినిమానే. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వహించిన ఈ సినిమా మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్గా నటించారు. దిల్ రాజు సమర్పణలో సిరీస్ నిర్మించారు. కాగా ఈ సీజన్లో గేమ్ చేంజర్ రూపంలో నష్టాలు చవిచూసిన దిల్ రాజుకి సంక్రాంతికి వస్తున్న కాస్త ఊరటనిచ్చిందనమాట. ఫిబ్రవరిలో దాదాపు 15 సినిమాలు విడుదలైతే తండేల్ సినిమా రూపంలో ఒకే ఒక హిట్ దక్కింది. అక్కినేని నాగచైతన్య హీరోగా, సాయిపల్లవి హీరోయిన్గా నటించిన ఈ తండేలు చందు మోనేటి దర్శకత్వంలో అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాస్ నిర్మించారు. శ్రీకాకుళం మత్స్యకారుల్లో కొందరి జీవితాల్లో జరిగిన వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ రూపొందించిన ఈ చిత్రం నాగచైతన్య తొలిసారి 100 కోట్ల క్లబ్లో చేరారు. కొత్త సంవత్సరం వచ్చి 6 నెలలు పూర్తయినా చూసిన వాళ్ళకు చూసినట్లు అన్నట్లుగా ఈ 6 నెలల్లో స్ట్రైట్ మూవీస్ 100 పైగా రిలీజ్ అయ్యాయి. కానీ 100లో హిట్ అనేది 10 మాత్రమే. కోట్ల బడ్జెట్ పెట్టి గ్రాండ్గా తీసినంత మాత్రాన వసూలు కూడా గ్రాండ్గా ఉంటాయనుకోవడం బాక్సాఫీస్ దగ్గర చదువుబడినట్టే. బడ్జెట్ కాదు సబ్జెక్ట్ ముఖ్యం అనే పదాన్ని సినిమా పరిశ్రమకి వెల్లడించాలన్నమాట. 2025 హిట్ అయిన చిత్రాలతో పాటు భారీ అంచనా వద్ద థియేటర్లకు వచ్చిన నిరాశ వచ్చిన పెద్ద చిత్రాల గురించి మనం చూస్తుంటే జనవరిలోని సంక్రాంతికి వస్తున్నాము హిట్ అయింది, ఫిబ్రవరిలో తండేలు హిట్ అయింది, మార్చిలో దాదాపు 20 సినిమాలు విడుదల కాగా 2% హిట్ దక్కాయి. ఈ హిట్ అయిన 2 సినిమాలు భారీ బడ్జెట్ కాదు, భారీ స్టార్స్ కూడా లేరు. నూతన తారలు రోషన్, శ్రీదేవి జంటగా ప్రియదర్శిని ప్రధాన పాత్రలో రామ్ జగదీష్ దర్శకత్వం వహించిన court, hero Nani wall poster cinema సమర్పణలో ప్రశాంత్ ఫిల్మ్ తీసిన కోర్టు చిన్న సినిమాగా రిలీజ్ చేసి సక్సెస్ పరంగా పెద్ద సినిమా అనిపించుకుంది. కంటెంట్ ఉంటే స్టార్సే భారీ బడ్జెట్ అవసరం లేదని కోర్టు తాజా ఉదాహరణ అనమాట. అలాగే హిట్ మూవీ మ్యాడ్కి సీక్వెల్గా వచ్చిన మ్యాడ్ స్క్వేర్ అంచనాలకు అందుకుంది. నాని నితిన్, సంగీత్ శోభను, రామ్ నితిన్ హీరోలుగా కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో సూర్యదేవ నాగవంశ సమర్పణలో హారికా సూర్యదేవ సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ ఏడాది వేసవిలో బాలీవుడ్ బాక్సాఫీస్ చల్లబడింది. ఏప్రిల్లో రిలీజ్ అయిన ఈ సినిమా ఏ ఆడియన్స్ కూడా క్లాప్ కొట్టించలేకపోయింది. సిద్ధు జొన్నగడ్డ హీరోలో బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వచ్చిన స్పై యాక్షన్ ఫిల్మ్ జాక్ ఫ్లాప్గా నిలిచింది. అలాగే ప్రదీప్ మచిరాజ్ హీరోగా వచ్చిన మ్యాంక్ అండ్ మంకీస్ సంస్థ నిర్మించిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్రం కూడా మెప్పించలేకపోయింది. ఈ చిత్రాన్ని నితిన్ భరత్ దర్శకుడు. ఇదే నెలలో వచ్చిన super natural horror movie Odela 2 కూడా కళ్యాణ్ రామ్ విజయశాంతి యాక్షన్ చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. దర్శకుడు సంపత్ నంది పర్యవేక్షణలో అశోక్ తేజ్ దర్శకత్వంలో డి మధు సంపత్ నంది నిర్మించిన ఓదెల 2, ఇక ప్రదీప్ చిలుకూరు దర్శకత్వంలో అశోక్ వర్ధన్ ముప్పా సునీల్ బలుసు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రాలు కూడా నిర్మించారు. కోర్టు వంటి సూపర్ హిట్ తర్వాత ప్రియదర్శిని హీరోగా సారంగపాణి జాతకం సినిమా కూడా వచ్చింది. ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో శివలయ కృష్ణప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం హిట్ కాలేదు. అలా ఇలా ఏప్రిల్ పూర్తిగా నిరాశపరిచింది అనమాట. అంటే ఏప్రిల్ నెలకి ఇలా జరిగింది అనమాట. ఇప్పుడు మే నెలలో చూస్తే మే నెల తొలి రోజే హిట్ వచ్చింది అనమాట. The third కేసులోని ప్రేక్షకులను పలకరించారు నాని. శైలేష్ కొలను దర్శకత్వంలో ప్రశాంత్ తిపర్ని నిర్మించిన ఈ సినిమా టైటిల్ తగ్గట్టుగా హిట్ అయింది. ఇక శ్రీ విష్ణుకి సింగిల్ సినిమా రూపంలో మరో సూపర్ హిట్ లభించింది. కార్తీక్ రాజ్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో వెన్నెల కిషోర్ కీలక పాత్రలో మెప్పించారు. అల్లు అరవింద్ సమర్పణలో విద్యా కుప్పినేని, భాను ప్రతాప్, రియా చౌదరి నిర్మించారు. హీరోయిన్ సమంత నిర్మించిన తొలి చిత్రం శుభం. నూతన్ తార నటించిన ఈ చిత్రంలో సమంత అతిథి పాత్ర చేశారు. శుభం ఒక మంచి ప్రయత్నంగా నిలిచింది. ఇక నవీన్ చంద్ర 11, రాజేంద్ర ప్రసాద్, అర్చన, రూపేష్, ఆకాంక్ష బింగ్సీడ్ రోల్ చేసిన షష్టిపూర్తి తమిళ హిట్ చిత్రం గరుడన్ రీమేక్గా బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ నటించిన భైరవ్ సినిమాలు ప్రేక్షకులను పూర్తిగా మెప్పించే ప్రయత్నంలో తలపడ్డాయి. 11 సినిమాలో లోకేష్ అబ్జాస్ భైరవంకు విజయ్ కనకమేడల, షష్టిపూర్తికి పవన్ ప్రభాస్ దర్శకత్వం వహించారు. నానే నితిన్ హీరోగా రూపొందించిన శ్రీ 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 రాజావారు జూలై తొలి వారంలో వచ్చి ఫ్లాప్గా నిలిచింది. శ్రీ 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 రాజావారు ఇది కూడా ఫ్లాప్ అనమాట. సతీష్ విఘ్నేష్ దర్శకత్వంలో చింతపల్లి రామారావు ఈ సినిమా నిర్మించారు. ఇక జూన్ మూడవ వారంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందాన లీడ్ రోల్తో నటించిన కుబేరా సినిమా భారీ అంచనాల మధ్య వచ్చి థియేటర్కు వచ్చింది. తెలుగు, తమిళ భాషలో శేఖర్ దర్శకత్వం వచ్చిన సినిమా పుష్కర్ రెహమాన్ రావు, సునీల్ నారంగ్ నిర్మించారు. అయితే కుబేరా సినిమాలో తెలుగు హిట్ కాక టాక్ తెచ్చుకుంది. కానీ తమిళంలో ఆదరణ దక్కలేదు. ఈ చిత్రం విడుదలైన రోజే అనంతిక నవీన్ కుమార్ అనురెడ్డి రీలో నటించడం మీడియా రేంజ్ అనమాట. 8 వసంతాలు కూడా అలరించలేకపోయింది. ఫణీంద్ర నెట్టి దర్శకత్వంలో నవీన్ ఎన్నేని, శివై రవిశంకర్ నిర్మించిన చిత్రం ఇది. జూన్ చివరిలో విష్ణు మంచు కలయిక వచ్చిన కన్నప్ప విడుదలైంది. ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, కాజల్ అగర్వాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్ వంటి స్టార్స్ ఈ సినిమాలో నటించడంతో భారీ అంచనాలు పడి చాలా గొప్ప గ్యాప్ తర్వాత కన్నప్ప రూపంలో విష్ణు చెంత ఒక మంచి హిట్ చేరింది. ముఖేష్ కుమార్ దర్శకత్వం వచ్చిన ఎం మోహన్ బాబు కన్నప్ప నిర్మించారు. ఇలా ఈ ఏడాది ప్రథమార్థంలో 9 హిట్స్ సరిపెట్టుకుంది.
మంచిని ఆశిస్తే అంటారు కాబట్టి ద్వితీయార్థం హిట్స్తో కలకలాడాలని మనం కోరుకోవాలి. అంటే 9 హిట్సే అనమాట ఈ 6 నెలల్లోని తెలుగు సినిమా ఇండస్ట్రీలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.